Welcome to Jyothi TV. Telugu Desam party అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి శనివారం అరకులోయ టీడీపీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ టీడీపీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి 5 హామీలు నెరవేరుస్తూ పంచ సంతకాలు చేయడంపై తెలుగుదేశం పార్టీ అరకు నాయకులు హర్షం వ్యక్తం చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ సివేరి దొన్నదొర ఆదేశాల మేరకు టీడీపీ తెలుగుదేశం పార్టీ అరకు మండల అధ్యక్షుడు శెట్టిబాబురావు ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. వారు మాట్లాడుతూ పాలన మార్పు మొదలైందని, చంద్రబాబు నాయుడు అంటే ఓ భరోసా, ఓ నమ్మకం అనే విషయాన్ని రుజువు చేశారని, అధికారం చేపట్టిన తొలి రోజే ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ 5 సంతకాలు చేయడం శుభ పరిణామమని పేర్కొన్నారు.
బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ, ఆంధ్ర రాష్ట్రం గ్యారంటీ. బాబు సూరిటీ, బాబు సూరిటీ, బాబు సూరిటీ. జై బాబు, జై బాబు, జై బాబు, బాబు సూరిటీ, బాబు సూరిటీ. చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది, చీకటి రాజ్యం పోయింది.